నమస్తే, welcome to Eagle Health. నేను మీ doctor Subrahmanyam, MD Ayurveda, Shri Gayatri Ayurveda multi speciality centre, Vijayawada. So మనకి ఈ యానోరెక్టల్ ప్రాబ్లమ్స్లో మోస్ట్ కామన్గా వచ్చే మూడు ఇబ్బందులు, ఒకటి పైల్స్, రెండు ఫిషర్స్, మూడు ఫిస్టులా. సో పైల్స్ అంటే ఏంటి, ఫిషర్స్ అంటే ఏంటి, ఫిస్టులా అంటే ఏంటి? పైల్స్ నథింగ్ బట్ మన వెయిన్స్లో వచ్చే స్వెల్లింగ్, దాన్ని పైల్స్ అంటాం, దాన్ని హెమరాయిడ్స్ అంటాం. సో జనరల్గా మనకు వ్యారికోసిస్ అంటాం, కాళ్ళల్లో వచ్చే చెడు రక్తనాళాలు ఎలా అయితే ఉబ్బుతాయో అలాగే మనకి ఉద ప్రాంతంలో ఉన్న వెయిన్స్లో వాపు వస్తుంది. ఆ వాపు రావడంలో వచ్చే ఇబ్బందే మొలలు. దీంట్లో నాలుగు రకాల స్టేజెస్ ఉంటాయి, grade 1, grade 2, grade 3, grade 4. ఆ కండిషన్ బట్టి మనం మెడికల్ మేనేజ్మెంటా, సర్జికల్ మేనేజ్మెంట్ అని డిసైడ్ చేస్తాం. మెడికల్ మేనేజ్మెంట్ ఆయుర్వేదిక్ పరంగా it's the best solution than allopathy. Surgical అవసరమైనప్పుడు ఏ స్టేజ్లో చేయాలి, ఏ కండిషన్ చేయాలి డిసైడ్ చేస్తాం. Second fissures. ఫిషర్ అనేది మనకి బ్లేడ్తో కోస్తే ఎట్లా అయితే మనకి చీరిద్దో అట్లాగా మనకి యానల్ మన ఎడ్జ్ మనకి ఆ చర్మం ఎక్కువ ఎక్స్టెండ్ అయ్యి చీరిద్ది. దానివల్ల మనకు వచ్చే ప్రాబ్లం ఫిషర్. ఫిషర్ ఎక్కువ డీప్గా వెళ్ళినప్పుడు ఏమైందంటే మనకి ఇంటర్నల్ ఓపెనింగ్ ఉంటుంది, మనకి స్పింక్టర్ ఉంటుంది ఒకటి, మనకి ఈ కవాటాలు అంటాం. మనకి ఎలా అయితే మన మోషన్ బయట రావడానికి అయిపోయిందో క్లోజ్ అయ్యి ఓపెన్ అవ్వడానికి వాల్స్ అంటాం, జనరల్ మనకి యానల్ వాల్స్ అంటాం. సో దాంట్లో ఆ స్పింక్టర్ అనేది ఇరిటేట్ అయినప్పుడు వచ్చేదాన్ని మేజర్ దానివల్ల పెయిన్ వస్తుంది, పెయిన్ బ్లీడింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో బ్లేడ్తో కోస్తే ఎలా చీరిద్దో అట్లా చీరే ఏరియా దాన్ని ఫిషర్ అని చెప్తాం. సో ఆ ఫిషర్ దానివల్ల వచ్చే ఇబ్బంది పెయిన్, దాంతోపాటు బ్లీడింగ్, దాంతో ఆ స్కిన్ ఎక్స్టెన్షన్ వల్ల వచ్చేది సెంటినల్ పైల్ మాస్ అంటారు. జనరల్గా దాన్ని అందరూ చాలామంది మొల్ల అనుకుంటారు, కాదు అది దాని యొక్క చర్మ యొక్క ఎక్స్టెన్షనే, అది కిందకి జారి మనకు ఒక చిన్న మాస్లా తయారై దాన్ని సెంటినల్ పైల్ మాస్ అంటాం. మూడు మనకి ఫిస్టులా, దీన్ని లూటీలు అంటాం చాలామంది. జనరల్గా మన ఈ కోస్తా జిల్లా, ఈ మనకి ఉభయ గోదావరి జిల్లాలో చాలామందికి ఎక్కువ మంది పేషెంట్లకి ఈ ప్రాబ్లం వస్తున్నారు ఈ మధ్యకాలంలో. సో దాన్ని ఫిస్టులా అంటాం మనం. ఫిస్టులా నథింగ్ అంటే రెండు ఓపెనింగ్స్, మనకి ఎక్స్టర్నల్ ఓపెనింగ్ ఉండాలి, ఇంటర్నల్ ఓపెనింగ్ ఉండాలి. రెండు ఓపెనింగ్ ఉంటేనే దాన్ని ఫిస్టులా అంటాం, లేదా లూటీ అంటాం. రెండు ఓపెనింగ్ లేకుండా ఒక ఓపెనింగే ఉంటే దాన్ని మనం సైనస్ అని పిలుస్తాం. సో ఫిస్టులా మనకు ఆయుర్వేదిక్లో చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. ఈవెన్ ఎయిమ్స్ లాంటి సెంటర్లో కూడా మన ఆయుర్వేదిక్ సపరేట్ వింగ్ ఇచ్చేసారు దీనికి, ఈ ఫిస్టులా ట్రీట్మెంట్ కోసం. దీనికి సర్జరీ లేకుండా, ఎందుకంటే సర్జరీ చేయడం వల్ల రికరెన్సీ ఆఫ్ ఫిస్టులా అనేది చాలా ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అది పైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులా కానీ మూడిట్లో కూడా సర్జరీ చేయడం వల్ల రికరెన్సీ అంటే మళ్ళీ రెండోసారి మూడోసారి రావడానికి పేషెంట్ మళ్ళీ ఇబ్బంది జనరేట్ అవ్వడానికి చాలా ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. బట్ వేరే ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకుంటే ఏమైందంటే వాళ్ళకి రికరెన్సీ అనేది మాత్రం 90 to 99% వాళ్ళకి రికరెంట్ తగ్గే అవకాశం వాళ్ళ స్టేజ్ బట్టి. ఫిస్టులాకి ఏంటంటే జనరల్గా మన ఆయుర్వేదిక్ చాలా గ్రేట్ ప్రిన్సిపల్ అది క్షారసూత్ర అంటాం. మనం ఒక థ్రెడ్ ద్వారా దాన్ని మనం ఆ లూటీ మార్గంలో వేసి దాన్ని stage wise every week 5 days depending condition of the patient ఆ థ్రెడ్ మారుస్తున్నాము, అది అది సిగ్నిఫికెంట్గా అది కట్ చేసుకుంటూ అది సేమ్ టైం హీల్ చేసుకుంటూ వెళ్ళే మెకానిజం అది. దాంతో అది 5 వీక్ ఆ ఉన్న సైజ్ ఆఫ్ the ఆ లెంత్ ఆఫ్ the fistula బట్టి, లూటీ బట్టి పేషెంట్కి మనకి జనరల్గా మనకి 2-3 వారాల నుంచి 5-6 వారాల దాకా మనకి టైం పట్టి రికవరీ వచ్చేస్తుంది. అది చాలా ఎక్సలెంట్ ట్రీట్మెంట్. అది మనకి ఈరోజు కూడా చాలా దేశాల్లో కూడా ఫిస్టులా ఫామ్ అవుతాయి మన క్షారసూత్రాన్ని ట్రై చేయడానికి పంపిస్తున్నారు ఇండియాకి తప్ప వాళ్ళు సర్జరీ అటెంప్ట్ చేస్తుంటే రికరెన్సీ వస్తుందని దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు వద్దని చెప్పి. సో ఈ ఫిస్టులాలో ఇంకొక 2 రకాలు ఉంటుంది, high anal fistula, low anal fistula అని చెప్పి మనకి కొంచెం ఆ డీవియేషన్స్ కూడా చూసుకుని ఆ వేరియేషన్స్ చూసుకుని దాన్ని బట్టి మనం ప్రాపర్ ఆయుర్వేదిక్ సర్జన్తో మనం దీన్ని కానీ ట్రీట్ చేయగలిగితే పేషెంట్కి కాంప్లికేషన్ లేకుండా బెస్ట్ రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. Thanks for watching Eagle Health. నేను మీ doctor Subrahmanyam, Shri Gayatri Ayurveda Vijayawada.
Like and subscribe Eagle Health and Beauty.